అది ఆ విధమైన పని చేశాడు.
హ్మ్.
అంటే ఈ అసంతృప్తి చల్లార్చడానికి మూడంచెల వ్యూహం చేశాడు.
హ్మ్.
ఫస్ట్ వచ్చేటప్పటికి 3 రాజధానులని, రెండో అంచెలోనేమో సచివాలయ వ్యవస్థను ముందుకు తీసుకొచ్చి, ఈ రెండు వచ్చాక ఇంకా అసలు నీకు మెయిన్ సచివాలయానికి ఎవరు వెళ్తాం, మన జర్నలిస్టులు పోతారు.
హ్మ్. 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 అదే.
నాకు తెలిసి హైదరాబాద్ అనేటువంటిది నా ఎప్పుడో సిటీ కేబుల్లో ఉన్నప్పుడు వెళ్ళాను నేను.
హ్మ్.
అంతకుముందు మా చెల్లెలు అక్కడ ఉండేవాళ్ళు, అప్పుడు ఒకసారి వెళ్ళా అంతే.
హ్మ్. హ్మ్.
అప్పుడు కూడా ఇదే సచివాలయం, దాని ముందు నుంచి చూడటం తప్పించి లోపల అడుగు పెట్టింది నేను ఫీల్డ్లోకి వచ్చిన తర్వాత సి ఛానల్లో పనిచేసే రోజున చేశారు.
ఫీల్డ్‌లోకొచ్చా. అదే. అవును. హ్మ్.
అంత మించి వెళ్ళినోడు కాదు నేను.
హ్మ్. హ్మ్.
కాబట్టి అదే ఉద్యోగం చేస్తున్నాను కాబట్టి, లేకపోతే నేను ఎందుకు వెళ్తాను?
హ్మ్. అదే. అవును.
నా పిల్లలు ఎప్పుడు అడుగు పెట్టలేదే, మా ఆవిడ అడుగు పెట్టలేదే.
అదే. ఆ! అదే.
కాబట్టి సచివాలయంతో మనకేంటి పని సామాన్యులు?
అవును. సామాన్యులకేం అవసరం ఉండదు.
కాబట్టి అది చర్చ పెద్ద ఏంటంటే అది కాదు అసలు చర్చ జరిగేది డెవలప్మెంట్.
కానీ హ్మ్.
అమరావతి 50 నుంచి 100 ఏళ్ళు, విశాఖపట్నం 15 నుంచి 20 ఏళ్ళు.
హ్మ్. హ్మ్.
అది ఈ రెండిట్లో ఏది కావాలి డెవలప్మెంట్ ఆంధ్రాకి?
హ్మ్.
వైజాగ్ బేస్డ్ అభివృద్ధి అయితే హైదరాబాద్ లాగా తయారవ్వాలనుకుంటే ఓ 10-15 ఏళ్లలో చాయిస్ ఉంటుంది.
హ్మ్. హ్మ్. ఇప్పుడు ఎన్నికల ప్రచారంలో ఆ అంశాలు ఎత్తకపోవడానికి కారణం కూడా అనవసరంగా కెలుక్కున్నట్టు అవుద్దని చెప్పి ఇద్దరు సైలెంట్‌గా ఉన్నారా?
అంతే అంతే.
ఎవరు ఏం మాట్లాడట్లేదు. రైట్, చూద్దాం. మొత్తానికి ఆన్సరబుల్ చేయాల్సిన ప్రశ్నలు అయితే ఇవే. ఎందుకంటే రాష్ట్ర అభివృద్ధి.